శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గలో పెను విషాదం చోటు చేసుకుంది. ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామి ఆలయంలో తొక్కిసలాట జరిగి 9 మంది దుర్మరణం పాలయ్యారు. పదుల సంఖ్యలో గాయపడ్డారు. క్షతగాత్రులకు వేర్వేరు ఆసుపత్రుల్లో చికిత్స అందిస్తున్నారు. పెద్ద సంఖ్యలో భక్తులు తరలిరావడం తొక్కిసలాటకు దారితీసినట్లు అధికారులు అంచనా వేశారు. ఓ ప్రైవేటు వ్యక్తి నిర్మించిన ఈ ఆలయంలో ఈ ఏడాది మే నెలలోనే దర్శనాలు ప్రారంభించగా ఇప్పుడు తొక్కిసలాట జరిగింది.
కార్తీక మాసంలో పవిత్రంగా భావించే ఏకాదశి రోజున ఆంధ్రప్రదేశ్ శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గలో పెను విషాదం చోటు చేసుకుంది. స్థానిక వెంకటేశ్వర స్వామి ఆలయంలో తొక్కిసలాట జరిగి సోంపేటకు చెందిన 13 ఏళ్ల నిఖిల్ సహా 9 మంది ప్రాణాలు కోల్పోయారు. మృతుల్లో 8 మంది మహిళలు ఉన్నారు. పదుల సంఖ్యలో భక్తులు స్పృహ తప్పి పడిపోయారు. కార్తీక మాసం శనివారం ఏకాదశి కలిసి రావడంతో కాశీబుగ్గలోని విజయ వెంకటేశ్వర స్వామి ఆలయానికి ఉదయం నుంచే పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. సరైన నియంత్రణ, క్యూలైన్ల నిర్వహణ లేకపోవడం, భారీగా తరలివచ్చిన భక్తులు ఆలయం లోపలికి వెళ్లేందుకు పోటీ పడ్డారు. లోపలికి వెళ్లే దారి నుంచి కాకుండా బయటికి వచ్చేందుకు ఉద్దేశించిన దారిలో కూడా భక్తులు లోనికి వెళ్లేందుకు ప్రయత్నించారు. ఈ సమయానికి రైలింగ్ విరిగి కిందకు పడిపోయింది. ఈ పరిణామంతో రైలింగ్ వద్ద ఉన్న భక్తులందరూ ఒక్కసారిగా కిందకు పడిపోయారు. ఈ పరిణామంతో కింద ఉన్న భక్తులు ఒక్కసారి భయాందోళనకు గురై ఒక్కసారిగా సురక్షిత ప్రదేశానికి వెళ్లాలనే ప్రయత్నంలో పరుగులు తీయడం తొక్కిసలాటకు దారితీసింది. ఈ క్రమంలోనే 9 మంది మృత్యువాత పడ్డారు. పదుల సంఖ్యలో గాయపడ్డారు.
ఎలాగంటే అవతల నుంచి జనాలకు వదిలాను. ఆ జనం వదిలిన తర్వాత మనిషి పడిపోయిన అక్కడ గేట్ ఆపేసి మనుషులు హెల్ప్ చేసి ఉంటే మనుషులు చచ్చిపోతారు. నేను పొడుగుదాన్ని కాబట్టి నా పక్కన మనిషి చచ్చిపోయి, నా ముందు మనిషి చచ్చిపోయి.
దాని మీద ఏంటంటే కొంచెము వెళ్ళే వాళ్ళకి ఒక తావు ఇవ్వాలి, వచ్చే వాళ్ళకి ఒక తావు ఇవ్వాలి. అలా కాకుండా ఏకం ఒకటే తావు అయితే ఆ వచ్చిన వాళ్ళు ఈ ఎల్లలు మొత్తం కుమ్ములాడిపోయి పక్కన గజాలు ఉన్నాయి కదండి, వాటి మీద నుండి తిరబడిపోనమండి. ఈమెకి మొత్తం అడిస్తారండి. వాటి మీద మేము జనాలతో చూసి మేము ఆగిపోయినాం. మెట్లు కాడేనే ఉన్న జనాలలో చాలా ఘోరమండి.
ఈ సమాచారం అందుకున్న పోలీసులు, ఇతర అధికారులు హుటాహుటిన కాశీబుగ్గ ఆలయం వద్దకు చేరుకుని సహాయ చర్యలు చేపట్టారు. ఈ ఘటనలో గాయపడిన వారిని వెంటనే ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనలో స్పృహ తప్పి అస్వస్థతకు గురైన వారిలో ఇద్దరి పరిస్థితి ఆందోళనకరంగా ఉన్నందున శ్రీకాకుళం రిమ్స్ కు తరలించారు. మిగిలిన వారిని పలాస ప్రభుత్వాసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారు జరిగిన ఘటనను తలుచుకుని రోదిస్తున్నారు.
అక్కడ నేను ఉన్నానండి. నా పక్కనే ఇద్దరు, ఆ బాబు కూడా నా కిందే ఉండిపోయాడు, ఆ గ్రిల్స్ కిందే ఉండిపోయాడు. చనిపోయి బాబు ఒక 11-12 సంవత్సరాలు అవుతుంది. అతను కూడా కింద చాలా కింద ఉండిపోయాడు.
మధ్యన అనిసిస్తున్నారు, అటు నుంచి ఇటు నుంచి పారేస్తున్నారు, అటు నుంచి దర్శనం అయిపోయింది, అటు నుంచి ఇటు నుంచి అవగానే మధ్యన అనిస్తున్నారు. గజాలు తాగి ఆ తలుపు పడిపోయింది, మధ్యన ఉండిపోయింది.
వస్తువులాంటి గద్దె అయిపోయింది నా బతుకు. మనుషుల మీద మనుషులు పడిపోతుంటే నా కాళ్ళు రాడు మధ్యన ఉండిపోయింది, రెండు కాళ్ళు ఇరిగిపోయింది అయ్యా.
అక్కడ జనాల్లో తోసారు, ఆ రాడ్ ఇరిగిపోయింది సార్. ఆ రాడ్ ఇరిగిపోయిన నా రెండు కాళ్ళ మీద పడిపోయినాయి సార్. పడిపోగానే జనాలందరూ నా రెండు కాళ్ళ మీద పడిపోయింది. ఒక కాలు ఇరిగిపోయింది, ఒక కాలు ఏమైందో నాకు తెలియదు, బరువుగా ఉంది.
కాశీబుగ్గ విజయ వెంకటేశ్వర స్వామి ఆలయ నిర్మాణాన్ని హరిముకుంద్ పాండా అనే వ్యక్తి 4 ఏళ్ల క్రితం ప్రారంభించారు. 12 ఎకరాల సొంత భూమిలో సుమారు 20 కోట్లతో ఆలయాన్ని నిర్మించారు. ఈ ఏడాది మే నెలలోనే దర్శనాలు ప్రారంభించారు. ప్రతి శనివారం స్వామివారి దర్శనానికి భక్తులు బాగానే వస్తారు. ఏకాదశి కలిసి రావడంతో ఇవాళ అనూహ్య సంఖ్యలో భక్తులు రావడం, అందుకు తగ్గట్టు ఏర్పాట్లు లేకపోవడమే ప్రమాదానికి కారణమనే అభిప్రాయం వ్యక్తమవుతోంది.